హాయ్ ఎవ్రీవన్, ఈరోజు వచ్చేసి మేము బయటకు వెళ్తున్నాము అద్వైత్ని తీసుకొని. యాక్చువల్లీ ఎందుకు వెళ్తున్నామంటే అద్వైత్కి సెర్లాక్ పెట్టాలి కదా. సో నేను ఇంట్లో చేయట్లేదు ప్రజెంట్, కొన్ని ఫస్ట్ ట్రై చేద్దాం అనుకుంటున్నాను. ఒక టూ ప్యాకెట్స్ అలా తీసుకొని, ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే అద్వైత్కి హై చైర్ తీసుకుంటాను. ఇంకేం తీసుకుందాం నాన్న, హ్యూమిడిఫైయర్ కూడా ఒక హ్యూమిడిఫైయర్ తీసుకుందాం అని చెప్పేసి Walmart కి అయితే స్టార్ట్ అవుతున్నాము. ఇంకా టైం ఉండి Advait సహకరిస్తే ఇంకా వేరే సపోరాకు కూడా వెళ్దాం అనుకుంటున్నాను. కొన్ని ప్రోడక్ట్స్ తీసుకునేటివి ఉన్నాయి. చూసారా, Advait అండ్ వివేక్ అయితే మ్యాచింగ్ మ్యాచింగ్ వేసుకున్నారు ఈరోజు. వెళ్దామా వివేక్? పద. Advait పడుకున్నాడు రాగానే లోపలికి. అండ్ ఇక్కడ వచ్చేసి అంతా బేబీ ఫర్నిచర్ అంతా ఉంటుంది. అక్కడ ఇదంతా బేబీ ఫర్నిచర్ సెక్షన్. Advaitకి హై చైర్ తీసుకోవాలనుకుంటున్నాం కదా, ఇది వచ్చేసి పెద్దవాళ్ళు ఉంది. ఇది ఇదైతే కరెక్ట్ సరిపోతుంది అనిపిస్తుంది. యాక్చువల్లీ ఇప్పుడే అవసరం లేదు, బట్ ఇప్పటి నుంచి అలవాటు చేస్తే అప్పటి వరకు కొంచెం బాగుంటుంది కదా, కూర్చోవడం అంతా అలవాటు అవుతుంది అని చెప్పేసి నేను తీసుకుంటున్నాను. ఇలా ఇక్కడ కొన్ని కొన్ని డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి ఈ టైప్ ఉంది, కానీ ఇది అప్పుడే అవసరం లేదనిపిస్తుంది. అండ్ కొంచెం పెద్దది ఉంది. అండ్ ఇంకా చాలా వెరైటీస్ అయితే లేవు, అమెజాన్లో చాలా ఉన్నాయి. బట్ చూసి తీసుకుందామని చెప్పేసి అయితే నేను వచ్చాను. నాకు ఇది ఓకే అనిపిస్తుంది. ఓపెన్ చేసి చూడొచ్చు అవి.
ఓపెన్ చేయడానికి ఉండదు,
అవునా, ఓకే.
శాంపుల్ పీస్ ఉంటుంది చూడు.
శాంపిల్ పీసా? కానీ ఇక్కడ ఎక్కడ కనిపించట్లేదు. చూద్దాం అటు సైడ్ ఇంకా ఉన్నాయేమో.
నాకు చాలా మోడల్స్ అయితే లేవనిపించింది హై చైర్. సో అమెజాన్లో చూద్దాం అనుకున్నాను ఇంకా. సో ఇప్పుడైతే ఏం తీసుకోలేదు. నెక్స్ట్ అద్వైత్కి బట్టలు తీసుకోవడానికి అయితే క్లాతింగ్ సెక్షన్కి అయితే వెళ్తున్నాము. అద్వైత్కి అయితే ఎన్ని బట్టలు తీసుకున్నా ఎప్పుడు కానీ Walmart కానీ టార్గెట్ కానీ వెళ్ళినప్పుడు అక్కడ ఏమైనా కొత్తగా కనిపించగానే తీసుకోవాలనిపిస్తుంది. Advait పుట్టాక ఎలా అయిపోయిందంటే నా షాపింగ్ తగ్గిపోయి అద్వైత్వే ఎక్కువ చూస్తున్నాను. వివేక్ కూడా అంతే, మొత్తం Advait డ్రెస్సెస్ పైనే కాన్సన్ట్రేషన్ వెళ్ళిపోతుంది మొత్తం. అండ్ ఫైనల్లీ నాకైతే ఈ టూ సెట్స్ నచ్చాయి, టూ సెట్స్ అయితే తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి అయితే అద్వైత్కి సెర్లాక్ తీసుకుందాం అనుకుంటున్నాను. నార్మల్గా ఇంట్లో చేసుకోవచ్చు, బట్ స్టార్టింగే కదా, ఫస్ట్ ఒకటి ప్యాకెట్ అలా తీసుకొని ట్రై చేద్దాం అనుకుంటున్నాను. ఒక టూ త్రీ టైమ్స్ ట్రై చేశాక ఒకవేళ Advait తింటే ఇంట్లోనే చేస్తాను ఇంకా నెక్స్ట్. ఇప్పుడైతే నేను ఇది తీసుకుంటున్నాను.
నేనైతే రైస్ సెర్లాక్ సెలెక్ట్ చేశాను. అండ్ నాకు చాప్ స్టిక్స్ కూడా తీసుకోవాలని చెప్పేసి ఒక చాప్ స్టిక్ ప్యాకెట్ అయితే తీసుకున్నాను.
టీ తాగడానికి ఇలా చిన్నవి తీసుకున్నాను. ఎలా ఉన్నాయి ఇవి?
బాగున్నాయి.
కలర్ వేరైతే బాగుంది కానీ లేవు, అయిపోయాయి.
ఇదేంటిది?
ఇది మగ్.
ఏ మంచిగా చూపించు.
బాగుందా ఇది? ఇంకా వేరేది ఏమైనా సెలెక్ట్ చేసుకున్నా?
బాగుంది, నాకు నచ్చింది. ఎల్లో ఉంది కదా.
ఓకే.
అట్ లాస్ట్ షాపింగ్ అయితే కంప్లీట్ చేశాను. చాలా టైం పట్టింది Advait క్లాతింగ్ సెక్షన్ దగ్గరనే. హ్యూమిడిఫైయర్ చూశాను, బట్ నాకు నచ్చలేదు. అమెజాన్లో తీసుకుందాం అనుకున్నాను. ఇప్పుడైతే అద్వైత్కి డ్రెస్సెస్ అండ్ కొన్ని మగ్స్, చాక్లెట్, సెర్లాక్ అండ్ ఇంకా కొన్ని ఐటమ్స్ తీసుకొని అయితే బిల్లింగ్ అయితే చేసేసాను. ఇక్కడ బిల్లింగ్ అయిపోయాక పక్కనే చార్లీస్ ఉంది. సో అక్కడికి వెళ్ళైతే మేము ఫ్రెంచ్ ఫ్రైస్ ఆర్డర్ చేసుకున్నాను. వివేక్ వచ్చేసి కోక్ తీసుకున్నాడు. అవి తినేసి ఇంటికైతే వచ్చేసాము. చూసారు కదా, ఫైనల్లీ ఇవన్నీ అయితే నేను సెలెక్ట్ చేసి షాపింగ్ చేసుకున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe.